Balakotaiah గారు నమస్తే సార్.
నమస్తే.
బాలకోటయ్య గారు, మీరంతా కూడా అమరావతి కోసం చాలా కష్టపడ్డారు, చాలా పోరాడారు. నిజంగా దానికి హ్యాట్స్ ఆఫ్ అనమాట. కాకపోతే ఏంటి సార్, ఇప్పుడు మనకి అమరావతి ఎప్పుడైతే చంద్రబాబు గారు ప్రభుత్వం కనుక వచ్చిందో అప్పటి నుంచి కూడా అమరావతిలో రేట్లు కనుక చూస్తే మాత్రం ఆకాశాన్ని అంటుతున్నాయండి. ఈ రోజు కూడా అమరావతిలో మీకు ఎక్కడ చూసినా సరే ఒక రోడ్డు లేదు, ఒక చుక్క నీరు లేదు, ఒక డ్రైనేజ్ లేదు. కానీ అమరావతిలో చెప్పే భూములు ఉన్నాయి చూసారా సార్, ఎక్కడ చూసినా సరే గజం డెబ్బై ఐదు వేలు, కమర్షియల్ వస్తే డెబ్బై ఐదు వేలు, రెసిడెన్షియల్ ఏమో యాభై అరవై వేలు చెప్తున్నారు సార్. నిజంగా ఇంత రేట్లు పెడితే అదే రేపొద్దున అక్కడ రోడ్డు పడితే, అదే రేపొద్దున అక్కడ సచివాలయం కడితే, అదే రేపొద్దున అక్కడ కోర్టు కడితే దాన్ని రెండు లక్షలు పది లక్షలు చేస్తారా సార్? ఇలా అయితే సామాన్యుడికి, మీరందరూ పోరాడారు కదా అమరావతి ప్రజా రాజధాని అవ్వాలని, ఇది ప్రజలకు చేరువుగా ఉంటుందా? ఇది నేను అంటే నేను రియల్ ఎస్టేట్లో చాలా ఎక్కువ ఉంటాను, నాకు రియల్ ఎస్టేట్లో తెలుసు. కాకపోతే వీళ్ళు ఎంతసేపటికి హైదరాబాదు బెంగళూరు చూపించి అంతంత రేట్లు పెడితే అసలు అక్కడ కొనుగోలు లేకుండా ఉంటే అక్కడ అసలు మార్కెట్ ఎలా రన్ అవుతుంది? అసలు అది ఎప్పుడు ప్రైవేట్ ఆక్యుపెన్సీ వస్తుంది ఇదే తత్వంలో వెళ్తే ముందుకి?
శ్రీకాంత్ గారు నమస్తే.
నమస్తే సార్.
అమరావతిలో భూములకి లేదా అమరావతిలో స్థలాలకి రెక్కలు వచ్చినాయి, ఆ రెక్కలు పెద్ద ఎత్తున రావాల్సిన దానికంటే ఎక్కువ వచ్చినాయనే మాట ఈ రోజు ఉంటుందే కాదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య Chandrababu naidu గారు రెండు వేల పదిహేనులో అమరావతికి శంకుస్థాపన చేసిన మరుక్షణమే ఈ పరిస్థితి వచ్చింది. తర్వాత ఇప్పుడు కూడా అదే పరిస్థితి వచ్చింది. ఆఖరికి విజయవాడ, గుంటూరు లాంటి నగరాల్లో అద్దెలు కూడా పెరిగినాయి. అంటే సామాన్యుడు ఒక అద్దెకుండే పరిస్థితి కూడా లేని విధంగా ధరలు పెరిగినాయి. గతంలో కూడా Chandrababu naidu గారే చెప్పారు, మీరు రాజధాని అమరావతిలో ఇలా ధరలు పెంచేసి ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు, మీరు తగ్గించుకోవాలని కూడా ఆయన చెప్పిన సందర్భాలు ఉన్నాయి. నేను కూడా అమరావతిలో చాలా చాలా చూశాను. అక్కడ ఎకరం ఎంత పలుకుతుంది, గజం ఎంత పలుకుతుంది అనేది విపరీతమైన రహ ధరలు ఉన్నమాట యథార్థం. కాకపోతే శ్రీకాంత్ గారు నా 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 ఉద్దేశంలో చెప్తుంది ఏంటంటే, అంటే ఒక నూతన నవర నగరానికి శ్రీకారం చుడుతున్నాం, ఒక నూతన నగరం. ఆ శ్రీకారం చుట్టుతున్న కర్త కూడా Chandrababu naidu గారు. అది ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని. అసలు ఆంధ్రప్రదేశ్ అంటేనే దేశంలో ఒక గౌరవం. మన ఆంధ్రులు కూడా చాలా గౌరవిస్తారు ఆంధ్రప్రదేశ్లో ఉండటానికి. ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికి ఒక నూతన నగరం వస్తుందంటే చాలామంది కూడా అటువైపే చూస్తారు. అలా పెద్ద ఎత్తున చూడటం మూలాన ఈ ధరలు పెరిగిన మాట యథార్థమే. కాకపోతే ఇంతకంటే పెరుగుతాయని నేనేం అనుకోను. పెరగాల్సిన దానికంటే పెరిగిపోయింది. చెట్టు ఎంత పెరగాలో అంతవరకు పెరిగిపోయింది. కాకపోతే ఇప్పుడు ఈ మీరు చెప్పిన ఇన్ని ధరల మూలాన కూడా ఏంటంటే ఒక విధంగా ఇప్పుడేం కొనుగోలు కూడా పెద్దగా ఏం జరగట్లా. మీరు అన్నట్టుగా ఏంటంటే ఇంకా అమరావతిలో ఇంకా పూర్తి స్థాయిలో రహదారులు లేవు, పూర్తి స్థాయిలో డ్రైనేజ్ సౌకర్యం ఏం లేదు, అన్ని ప్రణాళికల్లోనే ఉంది. ప్రణాళికల్లో ఉండగానే ఇలా ధరలు పెంచితే రేపు నగరం అప్పుడు ఎలా పెంచుతారు బాలకోటయ్య అని చెప్పేసి అని మీరు అంటున్నారు. మరి దీన్ని కూడా ప్రభుత్వం పరిగణలో తీసుకోవాలి, ప్రభుత్వం తీసుకోవాలి పరిగణలోకి. దీని పట్ల కూడా ఒక ఆలోచన కలుగు చేసుకుని కూడా ఉండాలండి. ఇంకో మాట ఏంటంటే ఒక పక్కేమో ధరలు పెరుగుతున్నాయి, రెండో పక్కేమో కాస్తో కూస్తో అప్పులో గిప్పులో తెచ్చేసి దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో రాజధానికి సంబంధించిన పూర్తి స్థాయి క్రతువుని పూర్తి నిర్మాణం చేయాలని నారాయణ గారు మూడేళ్ల ప్రణాళిక చేశాడు. మరో పక్కనేమో అమరావతిలో అన్నీ పెడతారా, అమరావతిలో దోసి పెడతారా, అమరావతిని ఒక్కదానిలోనే పెడతారా అని చెప్పేసి మళ్ళీ విభజన పర్వము, మూడు రాజధానుల ఆలోచనలేమో కొంతమంది ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఈరోజు ఆంధ్రజ్యోతిలో పెద్ద ఎత్తున అమరావతిపై మళ్ళీ విధ్వంస, అమరావతిపై మళ్ళీ విభజన విభజన బుస నేనే రాశాను
హుహు. హుహు.
నేనే రాశాను ఆంధ్రజ్యోతిలో ఆర్టికల్లు, చాలా అద్భుతమైన ఆర్టికల్లు.
ఓకే.
అమరావతిపై మళ్ళీ విభజన బుస
ఓకే. హుహు.
అంటే ఇటీవల హరగోపాల్ గారు, హైదరాబాద్ సంబంధించిన హరగోపాల్ గారు రాయలసీమలో మీటింగ్కి వెళ్ళి అమరావతిలో అన్ని పెడతారని మాట్లాడింది ఆయన, పౌర హక్కుల సంఘం వాది.
హుహు. హుహు.
ఆయన అమరావతిలో రాజధాని ఉద్యమం అప్పుడు మహిళల మీద జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంసం మీద ఏనాడు మాట్లాడాల, ఇప్పుడు మాట్లాడుతుంది.
హుహు. హుహు.
రెండోది అంటే విశాఖపట్నంలో ఎవరు రిటైర్డ్ ఐఏఎస్ శర్మ అంట, ఆయన Chandrababu naidu గారికే లేఖ రాసేసింది, మీరు నలభై వేల కోట్ల రూపాయలు అమరావతిలో పెడతారని.
హుహు. హుహు. హుహు.
నేను ఇందులో రాసింది ఏంటంటే, అయ్యా Chandrababu naidu గారు, మీరు ఎంత పెట్టారు, ఎంత కట్టారు, ఏం చేశారు అనే దానికంటే అసలు ఈ అమరావతికి రక్షణ బాధ్యత ఏంటి?
హ్మ్.
ఇప్పుడు ఒక రాష్ట్ర రాజధాని, ఇప్పుడు హైదరాబాద్ రాజధాని, అది హైదరాబాద్కే రాజధానా, తెలంగాణకి రాజధానా?
హ్మ్.
చెన్నై చెన్నైకే రాజధానా, మద్రాసుకి కూడా రాజధానా? కర్ణాటక బెంగళూరు బెంగళూరుకే రాజధానా, బెంగళూరు కూడా రాజధానా? అలాగనే అమరావతి అమరావతికి రాజధానా, ఆంధ్ర రాష్ట్ర రాజధాని కాదా?
నాకిక్కడ అర్థం కాని అ- అర్థం కాని విషయం ఒకటి సార్, హైదరాబాద్కి ఏదైనా కంపెనీ వచ్చింది అనుకోండి, తెలంగాణ వాళ్ళందరూ కూడా గర్వంగా ఫీల్ అవుతారు, అరే మన తెలంగాణకు ఒక కంపెనీ వచ్చిందని.
ప్రజలంత అమోఘమైన తీర్పిస్తే
కానీ అమరావతికి ఒక కంపెనీ వస్తే అమరావతిలో ఉండే పేద మధ్యతరగతి వాళ్ళు, రాష్ట్ర వ- భయ ఉన్న జనాలంతా కూడా భయపడుతున్నారు. ఎందుకంటే అమరావతికి ఒక కంపెనీ వచ్చినా, అమరావతికి ఒక రోడ్డు వచ్చినా సరే ఈ రైతులంతా కూడా విపరీతంగా రేట్లు పెంచేస్తున్నారు, విపరీతంగా రేట్లు పెంచుతున్నారు. ఇది మాత్రం మనం చెప్పి తీరాల్సిందే అనమాట. ఎందుకంటే అక్కడ సామాన్యుడు కొనుక్కోలేని స్థితిలో తీసుకొస్తున్నారు అనమాట. సామాన్యుడు కొనుక్కోలేని స్థి- స్థితిలో తీసుకొచ్చి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా ఇలాగే వీళ్ళ మీద వ్యతిరేకత తెచ్చుకున్నారు. అది విజయవాడ వాళ్ళు కావచ్చు, గుంటూరు వాళ్ళు కావచ్చు, అమరావతి వాళ్ళు కావచ్చు, మిగతా జనాల మీద వ్యతిరేకత తెచ్చుకున్నారు. ఇప్పుడు కూడా అదే అదే బాటలో వెళ్తా ఉన్నారు.
మీకు మీకు నిజానికి ఏంటంటే శ్రీకాంత్ గారు, ఇప్పుడు రైతులు కృత్రిమ రేట్లు పెంచుతున్నారు, సహజసిద్ధమైన రేట్లు కావయ్యి.
ఉమ్. అవును.
నిజంగానే మీరు అన్నట్టుగా ఏంటంటే ప్రభుత్వం చెప్తున్న ప్రకటనలో ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు కృత్రిమంగా పెంచుతున్నారు. నిజానికి ఏంటంటే అంత ధర అయితే అమరావతిలో లేదు. ఈ పెంచుతున్న రేట్లు కూడా బయట ప్రపంచానికి తప్పుడు సంకేతాలు పోయి అమరావతిలో ఇన్ని కోట్లు ఉంది, అన్ని కోట్లు ఉంది, లక్ష కోట్లు పెడుతున్నారని చెప్పి ఒక తప్పుడు సంకేతం పోతుంది.
అవును.
మరి వీటన్నిటి కూడా ప్రభుత్వం పరిగణ తీసుకోవాలి. ప్రభుత్వం పరిగణ తీసుకొని వీటికి ఏదైనా ఒక పద్ధ ఒక ప్రణాళికాబద్ధమైన కట్టడి కూడా చేయాల్సినంత అవసరం ఉంది. ఈ ఏదేమైనా అది రాజధాని అమరావతిని, ఆ ప్రాంతం అంతా కూడా అందరూ జీవించే ప్రాంతం, అది రాష్ట్ర ప్రజలు జీవించే ప్రాంతం, అందరూ ఉండే రాజా రాష్ట్రం, రాజధాని, కొత్త నగరం, అందరికీ సౌలభ్యంగా ఉండాలి. అక్కడ ప్రజలకు కూడా ఆ చైతన్యవంతమైన వాతావరణం కలుగు చేయాలి. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకుంటే మంచిది.
యా డెఫినెట్గా. ఇంకోటి సార్, ఒకటి ఏంటంటే ఇప్పటికి కూడా మనం చూస్తూనే ఉన్నాం, ఎప్పుడు కూడా ఈ రిజిస్ట్రేషన్ వాల్యూ సేల్ వాల్యూ అన్నది చాలా తేడా ఉంది. అదే విజయవాడ లాంటి చోట్ల పుచ్చుకుంటే మనకి అరవై వేలు అమ్మినా సరే అక్కడ పద్దెనిమిది వేలు అలా ఉంటుంది అనమాట రిజిస్ట్రేషన్ వాల్యూ. ఇక్కడికి వచ్చేదానికి చాలా తక్కువగా ఉంది. కనీసం ఆ రిజిస్ట్రేషన్ వాల్యూ అన్న పెంచితే గవర్నమెంట్కి ఎంత కొంత లాభం వస్తుంది. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు జస్ట్ ఈ రైతులకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇది చేస్తున్నారు. ఇది మాత్రం డెఫినెట్గా ప్రజలు ప్రజలను ఎప్రిషియేట్ చేయగలిగే రాజధాని అయితే అవ్వదు ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటే. చూద్దాం Chandrababu naidu గారు దీని మీద ఏదో ఒక స్టెప్ తీసుకుంటారో లేదో. కాకపోతే రియల్ ఎస్టేట్ని ఎవరు కూడా కంట్రోల్ చేయలేము, అది కంట్రోల్ అవ్వని పరిస్థితి, అది మనం ప్రతిసారి చూస్తూనే ఉన్నాం. బట్ వీళ్ళు కూడా కొంచెం రియలిస్టిక్గా ఆలోచన చేసుకొని హైదరాబాద్లో ఈ రేట్లు వచ్చినాయి అంటే అక్కడ ఇన్ని సంవత్సరాలుగా డెవలప్ అయింది కాబట్టి రేట్లు వచ్చినాయి, ఇక్కడేమో ఒక రోజులోనే ఆ రేట్లను సంపాదించాలని వీళ్ళు చూస్తూ ఉన్నారు. ఇది మాత్రం డెఫినెట్గా వీళ్ళకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎలాంటిదైతే వ్యతిరేకత ప్రజల్లో ఎదుర్కొన్నారో మళ్ళీ అదే వ్యతిరేకత వచ్చేటట్టయితే కనబడుతుంది సార్. Thank you అండి, thank you very much sir.
Okay Srikanth గారు, ఓకే, thank you.